ప్రభునందు మా ప్రియులందరికీ ప్రభు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము ప్రసంగి గ్రంథము 7, 8ని ఆధారం చేసుకొని కార్యారంభం కంటే కార్యాంతము మేలైనటువంటి యొక్క భాగాన్ని అనుసరించి కొన్ని దినముల నుంచి మనము ఈ మాటను తలస్తూ ఉన్నాం. ఈ దినము కూడా ఒక ప్రత్యేకమైనటువంటి భాగాన్ని మనము తలస్తాము. గత పాఠంలో లోతు దినాన్ని గురించి మనం తలంచినాం. ఈ దినం కూడా ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి యొక్క లోతు దినములను గురించినటువంటి యొక్క సందర్భంలో ప్రభు ఒక విషయాన్ని గుర్తు చేసినటువంటి సందర్భము మనము ఎరుగుదుము. లూకా సువార్త 17వ అధ్యాయములో 32వ వచనాన్ని నేను మీకు గుర్తు చేస్తున్నాను. లోతు భార్యను జ్ఞాపకం చేసుకునుడి అని. ఏ భార్యను? లోతు భార్యను మీరు జ్ఞాపకం చేసుకోండి, లోతు భార్యను అంట. అందుకనే దేవుని బిడ్డలారా, ఏంది లోతు భార్యలో ఉన్నటువంటి యొక్క ప్రత్యేకత? మనకు జ్ఞాపకం చేసుకోవాలన్నటువంటి యొక్క విషయం ఏంటి? అవసరమా? బైబిల్లో ఎంతో మంది స్త్రీలు ఉన్నారు, బైబిల్లో ఎంతో మంది స్త్రీలు ఉన్నారు, కానీ లోతు భార్యనే జ్ఞాపకం చేసుకోండి అన్నాడు. లోతు భార్యలో ఉన్నటువంటి యొక్క విషయం ఏంది? ఆమెను జ్ఞాపకం చేసుకొని మనం ఏంది జ్ఞాపకంలో పెట్టుకోవాలి, ఏం జ్ఞాపకం పెట్టుకోవాలి అని అంటే, ఇక్కడ మనకు అవగాహన ఉన్నంత వరకు మనం గమనించవలసిన విషయం ఏంటంటే, లోతు దినముల్లో జరిగినట్లు జనులు తింటున్నారు, త్రాగుతున్నారు, కొనుచున్నారు, అమ్ముచున్నారు, నారు నాటుతున్నారు. అయితే లోతు సొదొమను విడిచిపోయిన దినం ఆకాశం నుండి అగ్ని గంధకములు కురిసి వారిని నాశనం చేసింది. ఆ ప్రకారమే మనుష్య కుమారుని దినముల్లో జరుగును. కాబట్టి తింటున్నారు, త్రాగుతున్నారు, ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. అలాంటి దినములో లోతు ఉన్నాడు. లోతు భార్య, లోతు కుటుంబము ఉన్నది. అందుకనే ఆ దినముల లాగానే ఈ దినాలలో కూడా ఉంటాయి అని అంటే లోతు భార్యలాగా ఉండేటువంటి దినం. లోతు భార్య ఉన్నటువంటి విషయం ఏంటంటే, లోతు వాస్తవముగా ఎక్కడ వివాహం చేసుకున్నాడు, ఎవరిని వివాహం చేసుకున్నటువంటి సందర్భాలు మనకు అంతగా కనబడకపోవచ్చు. అయితే లోతు అబ్రహాము నుండి వేరైన తర్వాత తను సొదొమ ప్రాంతానికి వచ్చినాడు. ఆయన కూడా మంచి ధనవంతుడు, మనం చూసినాము, నీతిమంతుడే. నీతిమంతుడు సొదొమ పట్టణానికి వచ్చినప్పుడు ఏమైందంటే, సొదొమ యొక్క సంబంధించినటువంటి వారిని చేసుకుని ఉంటాడేమో, అది ఊహ అంతే. సొదొమ పట్టణంలో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు సొదొమ పట్టణంతోటి తనకు సంబంధం ఏర్పడింది. సొదొమ పట్టణం నుంచి సంబంధం ఏర్పడింది. ఒకవేళ ఆమె సొదొమ పట్టణానికి సంబంధించినటువంటి ఆమె కావచ్చును. అందుకనే సొదొమ పట్టణస్తులతో కలిసిపోయింది. కానీ ఆమె జీవితంలో దేవుని భయము, భక్తి అనేది రాలేదు. లోతు భార్య అయినా కూడా, నీతిమంతుని యొక్క భార్య అయినా కూడా ఏమి రాలేదు అనంటే లోతులో ఉంటే భక్తి రాలే. నోవహు దినములలో నోవహు కుటుంబము, తన భార్య, తన యొక్క కుమారులు, తన యొక్క కోడళ్ళు అందరూ కూడా నోవహు యొక్క మాట విని ఓడలోనికి వచ్చి రక్షించబడ్డారు. కానీ లోతు దినములలో లోతు చెప్పినటువంటి మాట కానీ, దేవుడు లేక దేవదూతలు చెప్పినటువంటి మాట కానీ వారి జీవితంలో రాలేదు. దేవుడు ప్రత్యేకంగా వారికి ఇద్దరిని దూతలను పంపితే దూతల మీద దాడి చేసినారు, భయంకరంగా పాపం చేయాలనుకున్నారు. అట్లాంటి దినముల్లో లోతు మాత్రమే ప్రయాసపడ్డట్టుగా మనం చూస్తున్నాం. కానీ లోతు భార్య చేయలేదు, సహకరించలేదు. ఈ దినాలలో కూడా భార్యలు ఆ విధంగా ఉంటారా? పిల్లలు ఈ విధంగా ఉంటారా? అందుకే నేను చదువుతున్నాను, దయచేసి గమనించండి. 19వ అధ్యాయం, ఆదికాండం 19వ అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. సాయంకాలం ఇద్దరు దేవదూతలు సొదొమ పట్టణమునకు లోతు సొదొమ గౌరి యొద్ద కూర్చున్నాడు, చేరినారు. లోతు మాత్రమే తనను ఎదుర్కొన్నాడు. పోయి వారికి సాష్టాంగ నమస్కారం చేసి వారిని తన ఇంటికి తీసుకుని వచ్చినాడు. వారి ఇంట్లో చేర్చుకున్నాడు లోతు. అయితే తర్వాత 2వ వచనము, నా ప్రభులారా దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెలుబుచ్చి కాళ్ళు కడుక్కునండి, మీరు పెందల కళ్ళు లేచి మీ త్రోవన వెళ్ళవచ్చును అని చెప్పాడు. చూడండి ఎంత మర్యాదస్తుడో, బాగానే ఉంది. సరే ఏదైనా కానీ అబ్రహాముకు ఈయనకు చాలా తేడా అనుకోండి, శారాకు లోతు భార్య కూడా చాలా తేడా. అందుకొరకనే ఇట్లాంటి తేడా ఉన్నటువంటి వాళ్ళని జ్ఞాపకం పెట్టుకొని మనము తేడాగా జీవించకూడదు, సరైన విధంగా జీవించాలనే జ్ఞాపకంలో పెట్టుకోవాల్సిన విషయం. అందుకు వారి ఇలాగూ కాదు, నడి వీధుల్లోనే వెళ్తామన్నారు. సరే ఏ విధంగానైనా అయితే వాళ్ళు వచ్చినారు. అయినను అతడు మిక్కిలి బలవంతం చేసినప్పుడు వారు అతన్ని తట్టు తిరిగి అతని ఇంట ప్రవేశించిరి. అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనం. అతడు చేసినాడంట కానీ వారు చేయలేదు. అంటే భార్య ఈ విషయంలో సహకరించలేదు, ఒకవేళ పిల్లలు కూడా ఈ విషయాల్లో సహకరించలేదు. ఎందుకంటే వాళ్ళకు సొదొమ పట్టణ స్వభావాలు ఉన్నాయి కాబట్టి వారికి ఉన్నటువంటి ఆ పాప జీవితం కావచ్చు, ఆ లోక సంబంధమైన సొదొమ యొక్క దానిలో ఇమిడిపోయినారు. కానీ లోతు విధానంలోనికి రాలేదు. అతడు వారికి విందు చేసిండంట, అతడు చేసినాడు, వాళ్ళు చేయలే. అదే అబ్రహాం కాడికి వస్తే విందు ఎవరు చేసినారు, రొట్టెలు ఎవరు కాల్చినారు, చేసినారు, వాళ్ళిద్దరు చేసినారు. కానీ ఇక్కడ వీళ్ళకి దేవుడు అవకాశం ఇచ్చినాడు, కానీ లోతు భార్య ఆ విధంగా చేయలేదు. తర్వాత ఇప్పుడు ఏం జరిగిపోయింది, ఏం జరిగింది అక్కడంటే, తిరిగి వారు పట్టణమంతా వచ్చి వారి మీద పడ్డారు ఆ దినములో. అయితే వాళ్ళు అన్నారు కదా, పండుకొని 4వ వచనం ప్రకారం బారులు వృద్ధులు అందరూ కూడా వచ్చి పడ్డారు. 5వ వచనం, లోతుని పిలిచి రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు, సరే ఇది విషయం కూడా కాదు, అన్నలారా అన్నాడు. సరే నా ఇంటికి వచ్చిన మనుషులను గురించి ఆ తర్వాత 10వ వచనం నుండి మనం చదివితే 10వ వచనం కూడా మనకు ఎక్కువ అయిపోతుంది, గమనించండి. 12వ వచనంలో, అప్పుడు మనుషులు లోతుతో, ఇక్కడ నీకు మరెవరున్నారు? నీ అల్లుణ్ణి, నీ కుమారులను, నీ కుమార్తెలను, ఈ ఊర్లో నీకు కలిగిన వారందరినీ వెలుపలికి తీసుకొని రమ్ము. మేము ఈ చోటును నాశనం చేయవచ్చితిమి. వారిని గూర్చిన మొర యెహోవా సన్నిధిలో గొప్పదాయని కనుక దానిని నాశనం చేయుటకు యెహోవా మమ్మును పంపెనని చెప్పెను. చూసారా, ఏదైతే వారు సొదొమ పట్టణ విషయంలో చేయబోతున్నారో ఆ కార్యాన్ని గురించి వారికి తెలియజేసినప్పుడు వారికి భయం కనబడతలే, భక్తి లేకుండా ఉంది. దేవుని దూతల యొక్క మాటలు వారు అలక్ష్యం చేసినారు. కాబట్టి పిల్లారా, ఈ దినముల్లో కూడా ఎంతమంది సేవకులు దేవుని వాక్యం అందించినా కూడా సంఘాలలో భయము భక్తి లేకుండా లోతు భార్య ఏం చూపిస్తుందంటే బైబిల్ ప్రకారంగా సంఘాన్ని చూపిస్తుంది. ఈ దినాల యొక్క సంఘాలు కూడా అంతే. ఎంత వాక్యం చెప్పండి, ఎన్ని ప్రభు రాకడ గురించి చెప్పినా కూడా భయము భక్తి లేకుండా లోతు భార్యలాగా లెక్కలేనటువంటి యొక్క జీవితంలో జీవిస్తున్నటువంటి దినాలలో ఉన్నాము. జాగ్రత్తగా కలిగి ఉండవలసిన వారంగా ఉంది. ఎందుకంటే లోతు భార్యను ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే దూతలు వస్తే వారికి ఏం సత్కారం చేసినట్టు మనకు కనబడతలే. లోతు చేసినాడు, చేసుకోపోవాయా, నీ దూతలతోటి మాకెందుకు, మాకు కావాలే సొదొమ పట్టణమే అనుకున్నటువంటి విధానంలో ఉన్నారు. తిరిగి వాళ్ళు ఏం చేసినారు? అయినా కూడా దేవుడు కనికరం గల దేవుడు అబ్రహామును బట్టి లోతును కూడా రక్షించడానికి కొరకు ప్రయత్నం చేస్తే కూడా వాళ్ళు ఏం చేసినారు? ఇక్కడ నీకు కలిగి ఉన్నటువంటి వారిని తీసుకొచ్చుకో, నీ అల్లుళ్లను, నీ కుమారులను, నీ కుమార్తెలను పోయి తీసుకొచ్చుకోమంటే మేము ఈ చోటు నాశనం చేస్తామంటే 14వ వచనము, లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెలను పెండ్లాడనై ఉన్న తన అల్లులతో మాట్లాడి, లేండి, ఈ చోటును విడిచిపెట్టి రండి, యెహోవా ఈ పట్టణము నాశనం చేయబోచున్నాడని చెప్పెను. అయితే అతడు తన అల్లుళ్ళ దృష్టికి ఎగతాళి చేయువాడాయను. గమనించినారా? వారి యొక్క మానం కొరకు, వారిని తప్పించడానికి కొరకు లోతు చెప్తే ఎగతాళి చేస్తూ ఉన్నారు. ఈ దినముల్లో కూడా ఎగతాళి చేసేవాళ్ళుగా ఉండలేకపోలేదు, ఉన్నారు. ఎంత చెప్పినా ఎగతాళి చేసుకుంటూ నవ్వుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. అట్లా నీ పిల్లలు ఉన్నారా? యవనస్తుడా, యవనస్తురాలా, నిరాకరిస్తున్నావా? లోతులాగా దేవుని వాక్యం చెప్తే ఏం జరుగుతుందని చెప్పి అనుకుంటున్నావా? లోతు భార్యలాగా ఉంటున్నామా? లోతు పిల్లల్లాగా ఉంటున్నామా? లోతు యొక్క అల్లుల్లాగా ఉంటున్నామా? ఈ దినాలలో ఏ విధంగా ఉంటున్నామో దయచేసి గమనించండి. నాశనం చేయబోతున్నంటే వాళ్ళకి ఎగతాళి చేసేట్టు అంట. 15వ వచనం, తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి, లెమ్ము, ఈ ఊరి దోష శిక్షలో నశించిపోకూడదు, నీ భార్యను ఇక్కడున్న నీ ఇద్దరు కుమార్తెను తీసుకో. ఎంతమంది ఉన్నారో కుమారులు కుమార్తెలు తెలియదు. ఇక్కడున్న నీ ఇద్దరు కుమార్తెలు, అక్కడ ఉన్నది ఎవరంటే భార్య ఉంది, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. మరి కుమారులు ఎటు పోయినారు?
ఇంకా కుమార్తెలు ఉండవచ్చునేమో. ఎడిపోయినారు వాళ్ళు అంటే సొదొమాను విడిచిపెట్టి రాలేదు. ఈ దినాల్లో కూడా అంతే. భార్య ఒక తెరువు, అక్కడ చెప్పినాము, ఇద్దరు మంచం మీద ఉంటే ఒకరు ఎత్తబడతారు, ఒకరు నిలబడతారు. ఇద్దరు తిరగలి విసిరితే ఒకరు ఎత్తబడతారు. కాబట్టి ఈ రోజుల్లో భార్యలు ఒక తీరు, భర్తలు ఒక తీరు, స్వార్థపరమైన దినాలలో ఉన్నాము ప్రియులారా. ఒక్క కుటుంబం మనమే భార్యకు మనకు అనేకత, పిల్లలకు మనకు అనేకత, ఒకడు ఒకడు మాట వినడంలే. నోవాహు దినములా లేవు, లోతు దినములాగా ఉన్నాము. ఒక కుటుంబంలో ఉన్నటువంటి వారు ఒకడు మందిరానికి వస్తే ఒకడు మందిరానికి రాడు, భార్య మందిరానికి వస్తే భర్త రాదు, పిల్లలు వస్తే తల్లిదండ్రులు రారు, తల్లిదండ్రులు వస్తే పిల్లలు రారు. ఇలాంటి అనేక దినాల్లో లోతు దినములాగా ఉన్నాం. అంతేకాదు, భార్య విశ్వాస అయితే భర్త అవిశ్వాసి సహకరించడు. భర్త విశ్వాసి అయితే భార్య సహకరించదు. అవిశ్వాసురాలుగా జీవించే దినాల్లో ఉన్నాం. సంఘాలు కూడా దేవుని సంఘం అని చెప్పుకుంటే మనం కూడా ఏ విధంగా ఉన్నాం. చివరికి తెల్లవారుతుంది, వాళ్ళు తడవు చేశారు తప్ప రాలేదు. ఈ దినాలు కూడా అట్లే ఉన్నారు. ఎంత సరి చేసుకోవాలన్నా, ప్రభు కొరకు సిద్ధపడాలన్నా అనైక్యతగా, అనాలోచనగా జీవిస్తున్నాం, నిర్లక్ష్యంగా జీవిస్తున్నాం. ఈ పట్నం తలగబడుతుంది, దేవుడు అగ్ని చేత కాల్చివేస్తారంటే వాళ్ళు నమ్మలేదు, బయటికి రాలేదు. నోవాహు దినములో కూడా మునిగిపోద్దంటే ఎవడు నమ్మలేదు. ఈ దినాలలో కూడా ప్రభు ఈ లోకము అగ్ని కొరకు నిల్వ చేయబడింది మనం చదువుతున్నాం. భయంకరమైన విపత్తు రాబోతుంది. దీన్ని ఎరుగుదువా విశ్వాసి? సంఘంలో ఉన్నటువంటి యొక్క వ్యక్తి మనం ఎరుగుదుమా? సిద్ధపడుతున్నావా? లేకుండా లోతులాగా బయటికి రాండంటే రాలేదట. లోతు దినాలు వాళ్ళకి అసలు రాలేదు. ఈ పట్టణం ఎగతాళి చేసినారు. తర్వాత ఇంకొక విషయం చూడండి, అతడు తడవు చేసిన 16వ వచనం, అతడు తడవు చేసిన అప్పుడు అతని మీద యెహోవా కనికరపడటం వల్ల ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతిని పట్టుకొని వెలపలికి తీసుకుని వచ్చి ఆ ఊరికి బయట ఉంచినారు. చేతులు పట్టుకొని తీసుకుని వచ్చినారు. తను కూడా బయటికి రావడం లేదు, తన భార్య రావడం లేదు, పిల్లలు రావడం లేదు. ఎందుకు రావడం అంటే సొదొమ పట్టణం అని విడిచిపెట్టట్లే. అల్లుళ్ళు అక్కడే ఉన్నారు, ఇంకా కుమారులు రాలేదు, వాళ్ళు అక్కడే ఉన్నారు, కుమార్తెలు ఉండి ఉంటారు, వాళ్ళు అక్కడే ఉన్నారు. వాళ్ళు రావడం లేదు కాబట్టి లోతు బయటికి రావడం లేదు. లోతు బయటికి రావట్లేకపోవడం కారణం అంటే భార్య పిల్లలు కలవడం లేదు, సహకరించడం లేదు. నోవహు భార్య పిల్లలు సహకరించినారు. ఈ రోజు నీ భార్య నీ పిల్లలు సహకరిస్తున్నారా దేవుని కొరకు జీవించడానికి, లోకం నుంచి బయటకు రావడానికి, పాపం నుంచి బయటకు రావడానికి, లోక ఆచారం నుంచి బయటకు రావడానికి, మూఢనమ్మకాల నుంచి బయటకు రావడానికి, ఈ రాబోయే ఉగ్రత నుంచి తప్పించుకోవడానికి బయటకు రావడానికి నీ కుటుంబం సహకరిస్తుందా? మన కుటుంబాలు సహకరిస్తున్నాయా? విన్నటువంటి దినాలు వారిని బయట తీసుకొచ్చినారు. తీసుకొచ్చిన తర్వాత ఏమన్నారంటే గమనించండి, 17వ వచనము, ఆ దూతలు వారిని వెలుపల తీసుకుని వచ్చిన తర్వాత ఆయన నీ ప్రాణము దక్కించుకున్నట్లు పారిపోము, నీ వెనుకకు చూడకుము, ఈ మైదానంలో ఎక్కడ నిలవక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోమని చెప్పగా, లోతు ప్రభువా అలా కాదు, దేవుడు చెప్తున్నా కూడా లోతు ఎదురు చెప్పేటువంటి వారుగా ఉన్నాం ఈ దినాలలో. చెప్పేదానికి లోబడము, వ్యతిరేకించేటువంటి వారము, తిరుగు చెప్పేటువంటి వారంగా తయారైనాము సంఘాలలో. దేవుని వాక్యానికి భిన్నంగా అది కాదు ఇది చేయాలని చెప్పేసి అయినా దేవుడు కనికరించినాడు. 18, 19 వచనము, సరే ఇదిగో నీ కటాక్షం నా మీద ఉందని తను ప్రార్థన చేసినా సరే ఆ ఊరు వెళ్ళిపోమని చెప్పినాడు. తిరిగి ఆ ఊరికి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేసినారు. చిన్నది కనుక ఆ ఊరు. 21వ వచనం, ఆయన ఇదిగో నువ్వు చెప్పిన ఈ ఊరును నాశనం చేయను, ఈ విషయంలో నీ మనం అంగీకరిస్తానన్నాడు. నువ్వు త్వరపడి అక్కడికి తప్పించుకొని పొమ్ము. ఎట్లా పోవాలట? త్వరపడి పోవాలంట. మరి ఎట్లా పోయినారో ఏమో. నీవు అక్కడ చేరు వరకు నేను ఏం చేయను, అందుచేత ఆ ఊరికి సోయారని పేరు పెట్టబడును. 23వ వచనం, లోతు సోయారుకు వచ్చినప్పుడు ఆ దేశమును సూర్యుడు ఉదయించెను. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును ఆకాశం అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానం అంతటిని ఆ పట్టణములో నివసించిన వారందరినీ నేల మొలకలను నాశనం చేసెను. చూసినారా? అగ్ని పడింది, లోతు బయటకు వచ్చినాడు. లోతు కుటుంబాన్ని ఏ విధంగా బయటకు వచ్చినారు. బయటకు వస్తే వెనక చూడొద్దు, ఆ పర్వతానికి వెళ్ళిపోమంటే ఈ చిన్న ఊరికి పోతున్నాడు. అయినా దేవుడు కనికరించినాడు. కనికరించి వెళ్ళు ఆ ఊరికి అన్నాడు. ఇక్కడ నిలబడొద్దు, త్వరపడమనంటే వీళ్ళు ఎంత త్వరపడ్డారో నాకు తెలియదు. ఒకవేళ ఆ ఊరికి వెళ్ళినారో వెళ్ళలేదు, అక్కడ దాకా వెళ్ళింటారా, లేక వెళితే వెళ్ళినారు అనుకుందాం. ఎందుకంటే బయటకు వచ్చినాక వాళ్ళు ఏం చేయలేదు. వెనకకు చూడొద్దనంటే ఏం జరిగింది చూడండి, ఆకాశ అగ్ని పడిందంట. కాబట్టి ఆ ఘోష విన్నటువంటి విషయాలు భయంకరమైన విషయం. 26వ వచనం, అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూసి ఉప్పు స్తంభమైంది. ఇన్ని చేసినా ఇంత వారిని బయట తీసుకుని వచ్చినా ఏం చేసింది లోతు భార్య? వెనుకకే. ఈ రోజుల్లో కూడా సంగమా, దేవుని బిడ్డలారా, దేవుని మాటకు వెనుకకు చూస్తున్నావా, ముందు చూస్తున్నావా? విశ్వాసంని కర్త దాన్ని కొనసాగించేవాడన్న యేసు ప్రభువారు చెప్పినటువంటి మాట ప్రకారము ముందుకు సాగుతున్నావా? ఇంకా లోకము సొదొమ పట్టణం, ఎందుకంటే వారు ఏం తీసుకొని పోలేరు, వారికి ఉన్నటువంటి ఏది ఎత్తుకపోలేరు, ఫ్రిడ్జ్ ఎత్తుకపోలేరు, ఫ్రిడ్జ్ లేవులేనప్పుడు. కాబట్టి ఏ ఆస్తి ఎత్తుకొని పోవడానికి లేదు, వాళ్ళు వాళ్ళు తప్పించుకోవడానికి పారిపోవాల్సిందే. ఒక భయంకరమైన ఒక విపత్తు, ఒక భూకంపం కావచ్చు, ఏదో ఒకటి పడుతుందిరా సస్తరా అని చెప్పేటంటే ఏం ఎత్తుకొని పోతాము? అలాంటి దినాలలో ఉన్నాం ఈ రోజుల్లో. లోతు భార్యలాగా, లోతు పిల్లల్లాగా ఇంకా ఈ లోకాన్ని పట్టుకొని దేవుని దూతల మాట కావచ్చు, భర్త మాట కావచ్చు వినకుండా ఉన్నటువంటి సంఘములు కానీ, విశ్వాస జీవితంలో కానీ, ఒకవేళ ఎవరమైనా సేవకులము కానీ, బాధ్యత గల వారు కానీ ఎవరైనా ఇంకా లోకము లోకం అనేటువంటి విధానంలో ఉంటే ఈ ఉప్పు స్తంభమే బయటకు వచ్చినా కూడా లాభం ఏం లేకుండా పోయింది. కాబట్టి లోతు భార్యను జ్ఞాపకం పెట్టుకుందాం. ఎన్ని చేసినా సహకరించకుండా వచ్చేసి వెనకకే చూసింది. ఈ రోజుల్లో కూడా చూస్తా ఉన్నాం, ఎంతసేపు చెప్పినా వెనకకే లోతు భార్యలాగా. అందుకనే లోతు భార్యని జ్ఞాపకం పెట్టుకుందాము. మనము లోతు భార్యలాగా వెనక చూడకుండా, లోతు భార్యలాగా ఉండకుండా, మనకు భక్తురాళ్ళు ఎంతో మంది ఉన్నారు. శారా ఉంది, శారా ఉంది, ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారి వైపు మనం చూస్తూ ఈ చివరి దినాలలో మనం ప్రభు కొరకు నమ్మకంగా జీవిస్తాం. కాబట్టి గుర్తించుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మా గైంపు తీసుకొచ్చిన మాటలను దీవించమని, మేము లోతు భార్యలాగా ఉండకుండా, లోతు కుటుంబంలాగా ఉండకుండా, నోవాహు యొక్క కుటుంబం సహకరించినట్లుగా, వారు బయటకు వచ్చినట్టుగా ఈ చివరి దినాల్లో బయటకు రావడానికి మాకు, సంఘాలకు సహాయపడమని యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేయండి మనందరికి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Praise Lord. మీ అందరికీ ప్రభు నామమున వందనాలు.